ఏ పని అవ్వట్లేదు. ఊరికే ప్రజాపాలన అని ఒకటి పేరే కానీ వాళ్ళు చూపించుకోవడానిక ఏ ఒక్క పని కాలేదు. ఓన్లీ ఫ్రీ బస్ మాత్రమే ఏం చూడండి, అది దేనికి పనికి రాదు.
ఆ ఫ్రీ బస్ తోటి ఆరు వేలు దాకా మిగులుతానట్టు ఆడోళ్ళు.
ఏంటి మిగులుతానే? అది ఎక్కడో దూరం ట్రావెల్ చేసే వాళ్ళకి తెలంగాణ నుండి ఇక్కడ హైటెక్ సిటీ ఇక్కడ అక్కడ ఉప్పల్ తిరిగే వాళ్ళకి, దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకి ఏం ఉపయోగం? మా పనులు పోతున్నాయి అంతే. పొద్దునానంగా వచ్చినా మీడికి, మొన్న వస్తేనేమో జిరాక్సులు లేవన్నారు. ఇప్పుడు జిరాక్సులు తెస్తే ఇక్కడ తీసుకోము, కలెక్టర్ ఆఫీస్కి పోవాలా అంటాడు. కలెక్టర్ ఆఫీస్కి పోతే కేసీఆర్ ఉన్నప్పుడువి ఇప్పుడు కావాలా అంటాడు. మాకేనా అన్నీ? బీదోళ్ళకి అయ్యింది లేదు, పెట్టింది లేదు.
ఏం పని మీద వచ్చిర్రమ్మా?
అదే డబుల్ బెడ్రూమ్ దాని గురించి ఆ రెండు వేల ఐదు వందలు బ్యాంకులో పడతాయన్నారు కదా, దానికోసము మేము కర కిరాయికి ఉంటున్నాం. జీరో కరెంట్ బిల్లు అన్నారు, మళ్ళీ కిరాయి వాళ్ళకు వర్తించదంట. మరి దేనికి దేనికి ఉపయోగం ఇది ఉండి? ఊరికే ప్రజలను తిప్పుకోవడానికా? అంతకు మించి ఏం లేదు ఇది.
అంటే ఇరవై ఐదు వందలు ఇస్తామని అన్నారు, ఆరు గ్యారెంటీలు ఇచ్చేసినామని సంవత్సరం పాలన.
ఇక ఒక్క గ్యారెంటీ నేను చెప్తున్నా కదండి, ఒక్క ఫ్రీ బస్ తప్ప ఏది కాలేదు ఇప్పటిదాకా.
మహిళలను కోటీశ్వరులు చేస్తామన్నారు.
ఏంటికి బిచ్చగాళ్ళని చేస్తున్నారు తిప్పి తిప్పి. కోటీశ్వర్లను ఎవరు చేయట్లేదు. ఏవో గవర్నమెంట్ నుండి వచ్చినా ఇస్తే చాలు, కోటీశ్వర్లను చేయాల్సిన అవసరం లేదు. ఎవరి కష్టం వాళ్ళ కడుపు నిండుతుంది.
మొన్న సర్వే కూడా చేసారు కదా ఇండ్లకు, దా
చేస్తున్నారు వాళ్ళ పేరు చెప్పుకోవడానికే, ఏది అవ్వట్లేదు.
సర్వేలు అనుతేనా?
ఉత్తియే, అన్నీ ఉత్తియే. వాళ్ళ పేరు వాళ్ళ బుక్కుల్లో నింపుకోవడానికి వాళ్ళు వాళ్ళ మైన్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళ చేయి కింద తిరిగే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ చుట్టాలకు ఉపయోగం ఇదంతా. బీద వాళ్ళకైతే అసలు ఒక్కటి కూడా వర్తించట్లేదు.
ప్రజాభవన్కి వచ్చిన వాళ్ళు అందరు పనులు చేసి పెడతామని చెప్తున్నారు కదా.
ఏ పని చేయట్లేదండి, ఒక్కటి కూడా కట్ చేయకోకుండా అన్నీ వేయండి. కావాలంటే నా నెంబర్ తీసుకోండి.
ఎన్నో ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చారు?
ఈయన వచ్చి ఈయన వచ్చినప్పటి నుండి వచ్చినాము, ఆయన వచ్చినప్పటి నుండి కూడా వచ్చినాం, కేసీఆర్ గెలిచినప్పటి నుండి వచ్చినాం, మళ్ళీ రేవంత్ రెడ్డి గెలిచినప్పటి నుండి వస్తూనే ఉన్నాం.
పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పారు.
చెప్తున్నారండి, చెప్పే దాంట్లోనే ఉన్నారు, చేసేది ఏం లేదు. మళ్ళా ఎలక్షన్లు వచ్చే వరకు అప్పుడు బిచ్చగాళ్ళలాగా అమ్మ ఓటేయండి అమ్మ మీకు అది ప్రజలు పిచ్చోళ్ళు అనమాట అందరివి. అయ్యో ఆయన చేయలేడు ఈయనన్నా చేస్తాడేమో అనుకుంటాం, మళ్ళీ ఈయన చేయలేదు ఆయనన్నా చేస్తాడేమో అనుకుంటాం. ఎవ్వరూ చేయరు, ఏం చేయట్లేరండి, ఏం చేయట్లేరు.
బాగానే పనులు చేస్తున్నాం అని చెప్తున్నారు.
వాళ్ళు చేయి కింద ఉన్న వాళ్ళకు మాత్రం అన్నీ వర్తిస్తున్నాయి, మాలాంటి బీదోళ్ళకు మాత్రం ఏమీ రావట్లేదు, ఏమీ లేదు.
ఆడపిల్లల పెళ్లి చేస్తే తులం బంగారం ఇస్తామన్నారు.
కనీసం ఆడపిల్లలు ఎక్కితే కాలేజీలో ఆధార్ కార్డు ఒక్కరోజు మర్చిపోతే బస్సులో ఏంటి దింపేస్తున్నారు పిల్లల్ని, కాలేజీకి వెళ్ళే పిల్లల్ని ఒక్కరోజు ఆధార్ కార్డు మర్చిపోతే నిర్దాక్షిణ్యంగా దింపేస్తున్నారు.
ఆహా.
ఆ ఫ్రీ బస్ పెట్టి తోసుకుంటున్నారు, బస్సుల కింద పడి చచ్చిపోతున్నారు జనాలు. దేనికి ఫ్రీ బస్సు చెప్పండి?
కరెంట్ బిల్లు ఇస్తున్నాం అన్నారు, గ్యా ఐదు వందలకే గ్యాసు.
ఏ ఐదు వందలు గ్యాస్ లేదు. గ్యాస్ వాడు ఇండైరెక్ట్ చెప్తున్నాడు, గ్యాస్ రాదు ఏం రాదమ్మా, ఫస్ట్ ఎంత తీసుకున్నారో అంతే తీసుకోవాలా, ఎవరు చెప్పారు మీకు ఫ్రీ గ్యాస్ అని అంటున్నారు.